హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం దగ్గర దగ్గరగా ఒక ఇరవై పుంజుల వరకు పెట్టడం జరిగిందండి. అలాగే ఇవాళ వీడియో కొద్దిగా లాస్ట్ వరకు కొద్దిగా చూడండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం కోడి పిల్లలు కానీ కోడి పెట్టలు కానీ పెట్టలేదు. అయితే ఈ వీడియోలో పెట్టడం జరిగింది. కోళ్ళ గురించి మీకు చెప్పేది ఇంకేముండదండి, మామూలుగా మన రీసేల్ కాబట్టి కోళ్ళు తీసుకొచ్చాం, వాటికి తప్పిన వీడియోలు పెట్టాం. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. అందులో మీకు నచ్చితే ఓకే చేసుకోండి, ఒకవేళ ఏదైనా నచ్చపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే రేట్ల విషయం వచ్చేసరికి ఇవాళ పెట్టినవన్నీ కూడా మీడియం రేట్లే పెట్టామండి. అయితే కొద్దిగా సంక్రాంతి దగ్గర రావడం వల్ల కొద్దిగా రేట్ కొద్దిగా మేము కొనే చోట పెరగడం జరిగింది. అలాగే మీకు కొద్దిగా ఆరు వేలు ఆ రేంజ్లో ఉన్నవి, ఐదు వేల అందులో ఉన్న వాటికి మీరు ఫైనల్గా ఎంత పడుతుంది అంటే మేము అవకాశం ఉంటే మీకు చెప్తాము. దాన్ని మీకు ఓకే ఇష్టమైతే తీసుకోవచ్చు. ఒకవేళ రేట్ ఎక్కువ అనిపించిందంటే డ్రాప్ అవ్వచ్చు. ఎందుకంటే నేను దాని తప్పిని బట్టి కొంటుంటాను, అందుకని దాని దానికి మీకు ఓకే అయితే తీసుకుంటారు. అలాగే మన కోళ్ళు వచ్చేసరికి ఎవరైనా సరే మా దగ్గర నుంచి మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా బలం పెట్టుకుంటేనే మీకు దాని అవుట్పుట్ అనేది మీకు కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు మనం ఒక పెద్దొడ్లోకి వెళ్ళి ఫుల్ కండిషను బాగా బలం కొనుక్కొని కొనాలంటే ఏ రేటు ఉందో మీకు తెలుసు కాబట్టి, అలాగే మన దగ్గర ఉన్న రేటు మీకు వీటి తప్పని నచ్చిందని కొనుక్కుని తయారు చేసుకుంటే మీకు ఇంచుమించు అవుట్పుట్ బాగానే వస్తుంది. మీకు అలాగా మీరు చెక్ చేసుకోండి. మరి ఏదైనా సరే నేను చెప్పడం కాదు, మీరు మీకు వాట్సాప్లో సెండ్ చేస్తాను, చెక్ చేసుకుని దాన్ని బట్టి మనకి మీరు ఓకే చేసుకోండి ఆర్డరు. అంటే మేము మేము ఎలా ఉంటామంటే మేము కొనేదాని మీద కొనేదాన్ని బట్టి మేము మాకు వీటిని తీసుకొచ్చి ఫోటోలు తీసి మళ్ళీ ప్యాకింగ్ చేసి బస్సులకి వేసి ఇదంతా సర్వీస్ చేసినందుకు మేము డబ్బులు తీసుకుంటాం. అది ఆలోచించుకోండి ఎవరైనా సరే. అందుకే కొద్ది రేట్ ఎక్కువలా అనిపిస్తుంది. ఇవి తొమ్మిది పిల్లలు, మొత్తం ఎనిమిది పిల్లలు అంటే ఇవి ఆరు పుంజు పిల్లలే ఉంటాయి ఇందులోని. తూర్పు భీమవరం క్రాస్ పిల్లలు, డబుల్ బాడీ పిల్లలు చాలా బాగుంటాయి. పిల్లలు అయితే మాత్రం మీకు క్వాలిటీ అయితే చూడక్కర్లేదు. నేను గాబులో పెట్టడం వల్ల దగ్గర నొక్కు నొక్కు తిరుగుతున్నాయి, బయటకు వదిలేస్తే మాత్రం చాలా బాగుంటాయి అవి. మరి బయటకు వదిలితే ఇప్పుడు దొరకవని చెప్పేసి నేను అలా గాబులో తీసానండి. నెక్స్ట్ ఈ పిల్లలు అయితే మాత్రం ఫుల్ డబుల్ బాడీ పిల్లలు, తొమ్మిది పిల్లలు, మొత్తం ఎనిమిది పిల్లలు, సారీ ఎనిమిది పిల్లలు అండి. తొమ్మిది వేల ఆరు వందలు పడుతుంది, అంటే పిల్లలు పన్నెండు వందలు పడుతుంది. పిల్లలు అయితే మాత్రం ఫుల్ డబుల్ బాడీ పిల్లలు. ఎవరికైనా కావాలంటే పర్సనల్గా ఏదో కొద్దిగా డిస్కౌంట్ అనేది మనం చేయడం జరుగుతుంది. అలాగే ఇవి ఆరు పెట్టలు అంటే ఇవి భీమవరం పెట్టలు. ఇవి ఇందులో నాలుగు పెట్టలు ఒక క్వాలిటీ అనమాట. ఆ చివరిన డయా పెట్టలన్నీ ఒక క్వాలిటీ, ఈ పెట్ట ఒక క్వాలిటీ అనమాట. మొత్తం ఆ నాలుగు మెట్ట చూపిస్తాయి పర్ఫెక్ట్గా. ఆ నాలుగు భీమవరం పెట్టలు. ఈ ఇది మాత్రం కొద్దిగా తూర్పు భీమవరం క్రాస్ వైట్ పెట్ట.
అయితే ఆ ఉన్ని పెట్టలు మాత్రం ఉన్నట్లు ప్రతి పెట్ట కూడా రెండు కేజీ పైన ఉంటుందండి. మంచి బాడీలు గట్టిగా ఉండి టైట్గా ఉంటాయి కోళ్ళు. మంచి కోడి అసలు గుల్ల బాడీ అంటూ ఉండదు, మంచి బలంగా ఉంటాయి అన్నమాట పెట్టలు. ఆరు పెట్టలు అంటే ఇవి మేము ఎలాంటి రేట్ ఎలా డివైడ్ చేసామంటే రెండు వేల ఏడు వందల రూపాయలు చొప్పున వేసామండి. ఉన్నట్లు పెట్టలు చాలా బలంగా ఉంటాయండి. ఇవి గుడ్లు కూడా ఇంక మీకు ఇంకా రన్నింగ్లో పడిపోతాయండి, ఎక్కువ రోజులు అక్కర్లేదు. పెట్టలు అయితే క్వాలిటీగా ఉన్నాయి చాలా కూడా, ఎవరైనా బ్రీడర్ దగ్గర వేసుకోవడానికి బాగుంటాయి. మీరు వాటర్లు చూసుకోండి, వాటర్ మీకు నచ్చితే తీసుకుంటారు, నచ్చిన నచ్చకపోతే చూసి వదిలేస్తారు. మేము ఫస్ట్ నుంచి కూడా మనం క్లియర్గా చెప్తున్నామండి. అది ఎందుకు అలా చెప్తున్నామంటే కోడి విషయంలోనే మనం ఇది కొనండి అది కొనండి బాగుంటుందని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. మీకు కంటికి ఇది బాగుంది పర్లేదు రేట్ రీజనబుల్ తీసుకోవచ్చు అంటే తీసుకోండి. అలాగే ఈ ఇది భీమవరం కోడి పుంజు అండి, ఇది భీమవరం పుంజు. అలాగే మీరు ఒకసారి ప్రతిది కూడా తప్పనీళ్ళు చెక్ చేసుకోండి వాట్సాప్లో. నా ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చిందంటే మీరు ఎవరైనా సరే వాట్సాప్లో మెసేజ్ చేసి వదిలేసేయండి చాలు, మీకు రిప్లై వస్తుంది, రాకుండా ఏమి ఉండదు. ఎందుకంటే నాకు ఆన్లో ఉంటే కంటిన్యూ ఫోన్ రావడం వల్ల నేను కొన్ని కొన్ని పనులు చేయలేకపోతున్నాను అంటే దాని గురించి ఆఫ్ ఉంటుంది. దానివల్ల ఎవరేమనుకోకండి. అది కూడా వీడియో పెట్టిన రెండు మూడు గంటల వరకు ఆఫ్ ఉంటుంది, కంటిన్యూ ఆఫ్ ఉండదు. మీకు రిప్లై రాలేదంటే కోల్ అయిపోయినట్టు అర్థం అండి. మీకు రిప్ చూసి వదిలేసామని కాదండి, కోల్ రాలేదని అర్థం. మీకు మళ్ళీ కోళ్ళు వచ్చినప్పుడే మీకు రిప్లై వస్తుంది అనమాట, అది అర్థం చేసుకోండి. అలాగే ఇంకోటి, మన అడ్రస్ చాలామంది మీ మీ దగ్గరికి వచ్చి కొనుక్కుంటాం అన్నట్టు. మాది మేము పది పదిహేను కోళ్ళు పెట్టినప్పుడు ఇంక మా దగ్గరికి ఎవరు రావద్దండి, ఎందుకంటే ఆన్లైన్లోనే మ్యాక్సిమం అయిపోతాయి. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే నేను ఒక ముప్పయో ఇరవై ఐదో కోళ్ళు పెట్టినప్పుడు వస్తే మీరు వచ్చేటప్పటికి ఉంటాయన్నమాట. మేము ఎవరు మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలంటే ఇంకొక పదిహేను రోజులు టైం పడుతుందండి. మనకు కొద్దిగా వర్కర్స్ గురించి చూస్తున్నాము, మనకి కరెక్ట్గా సెట్ అయిన వ్యక్తిని మనం పెట్టాలి. ఇక్కడ చాలామంది మనకి ఎవరైనా సరే కోళ్ళ మకాంలో ఉన్నారంటే మనం పని చేయాలి తప్ప వాళ్ళు పనిచేసే వాళ్ళు తక్కువగా ఉంటున్నారు. మనం జీతం కూడా బాగానే ఇచ్చినా సరే పదిహేను వేలు వరకు ఇచ్చినా సరే ఒక మనిషికి మంచి మనిషి సెట్ అవ్వలేదు. దాని గురించే మనం అలాగా పెండింగ్లో ఉంచాల్సి వచ్చింది. కొద్దిగా ఒక పదిహేను రోజుల తర్వాత నేను ఇక్కడ కూడా మన ఫామ్ దగ్గర కూడా అమ్మే సెక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకు వద్దంటున్నాం అంటే ఇప్పుడు మేము బయట ఉన్నప్పుడు కస్టమర్ ఎవరైనా వస్తే మేము లేకపోతే మీరు బాధపడతారు అదండి. అందుకే ప్రజెంట్ ఆన్లైన్ చేస్తున్నాం అనమాట. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి ఇక్కడ పూర్తిగా డీటెయిల్గా మన అడ్రస్ ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ చేసి ఓకే చేసుకోవాలి. కోడ్ని మీరు చూసిన సమయంలో మీ డబ్బులు లేకపోతే ఒక థౌజండ్ అయినా కొట్టి మిగతాది ఆ సాయంత్రం కానీ మర్నాడు కానీ కొట్టి ఓకే చేసుకోవాలండి. మన ఛానల్ అయితే మీ అందరూ చాలా బాగా ఆదరిస్తున్నారండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు అలా వస్తూనే ఉంటాయండి, పండగతో సంబంధం లేదు. Thank you all.